అండి. సో నేను ఆపరేషన్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను ది స్వయంవర్. సో ఈ రోజు ఏంటి విశేషం అంటే, మన ది స్వయంవర్ మెన్స్ డిజైనర్ ఎథ్నిక్ వేర్ అనే బ్రాండ్ ని ఒంగోలులో 87 స్టోర్ ని మనం లాంచ్ చేయబోతున్నాం రేపు 6 గంటలకు. సో ఈ బ్రాండ్ గురించి చెప్పాలంటే సార్, ఇది complete designer men's ethnic wear. మనకు ఇండియాలో 85 స్టోర్స్, 87 స్టోర్స్ ఉన్నాయండి. కంప్లీట్ గా 87 స్టోర్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఏంటి అంటే, పెళ్లికి సంబంధించిన ఎంగేజ్మెంట్, రిసెప్షన్స్, సంగీత్, హల్దీస్, అన్ని కుర్తా పైజామాస్, షెర్వానీస్, బ్లేజర్స్, జోధ్పూరీస్, అన్ని డిజైనర్ కలెక్షన్స్ చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. సో మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ లో 14 స్టోర్స్ ఉన్నాయండి. ఇది ఒక 15వ స్టోర్. సో ఈ ఒంగోలు ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం నేను అనుకుంటున్నాను. మనకు కావాల్సిన బట్టల కోసం ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు ఒంగోలులో తక్కువ రీజనబుల్ ప్రైజెస్ మనకు లభిస్తాయండి. ఇది ఈ ఈ ఈ బ్రాండ్ ని ఈ మంత్ లో, ఈ ఇయర్ లో మనం 100 స్టోర్స్ కి రీచ్ కావడానికి ప్రయత్నిస్తున్నామండి. ఇంకొక 14 స్టోర్స్ అయితే మేము 100 స్టోర్స్ కి రీచ్ అయిపోతున్నామండి. ఖచ్చితంగా ఈ ఇయర్ మేము 100 కి రీచ్ అవుతామండి. సో ఈ సదైన అవకాశాన్ని మన ఒంగోలు ప్రజలు యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఈ స్టోర్ ని ప్రారంభించడానికి రేపు 6 గంటలకు గెస్టులు వస్తున్నారండి. శ్రీ కోడూరి వెంకటేశ్వరరావు గారు, కమిషనర్ ఆఫ్ ఒంగోలు నగరపాలక సంస్థ, మరియు శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్, నగరపాలక సంస్థ రేపు విచ్చేస్తున్నారు మన స్టోర్ ని ప్రారంభించడానికి అండి.
Okay sir. Okay.
అయ్యో సార్, బిజినెస్ లాగా, బిజినెస్ లాగా.
అటు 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 అటు.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి దేవ్యస్య జాతవేదోపగ్నం నిరుతంగమ
జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, వరుణీం త్వా సాధయామి, మంగళావతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, జ్యోతిషం త్వా సాధయామి. ముద్యన్నద్యవిద్రవः ఆరోహంతరాం దివం రుద్రోగం మమ సూర్య హరిమానంచ నాశయ సమ్రాజం చ విరాజం చ శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా వాసవిం సృజామసి.
లక్ష్మీరాష్ట్రస్య కేతయా వాసంసృజామహే.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం విభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం.
శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనిత శ్రీమన్మంతకటా.
ఊరక ఆగు.
గుంటూరు రోడ్ లో వంగలకుర్తి రవి వారి కాంప్లెక్స్లో 1500 స్క్వేర్ ఫీట్లో ఎథ్నిక్ వేర్ తోటి మన స్వయంవరం అనే షాప్, ది స్వయంవరం వీళ్ళది 87వ స్టోరు. అంతా ethnic wear, males for only for males. So బాగున్నాయి, కలెక్షన్ అంతా బాగుంది. సో బాగుండాలని అంటే లైక్ 87th store అంటే definitely they are pioneers in ethnic wear అయి ఉండొచ్చు మోస్ట్ ప్రాబ్లీ.
Pan India 87th pan India sir.
So డెఫినెట్గా ఈ కలెక్షన్ ఆఫ్ ఎథ్నిక్ వేర్ బాగుంది కాబట్టి these people definitely they are going to success and success కావాలని కోరుకుంటూ ఒంగోలు ప్రజలు ఈ ఎథ్నిక్ వేర్ సద్వినియోగం చేసుకోవాలంటే వచ్చి చూసి వాళ్ళు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరి చాలా ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా స్వయంవరం, షాప్ పేరే స్వయంవరం. దానికి గాను ఇక్కడ మెయిన్గా జెంట్స్ వేరు అంతా కూడా పెళ్ళి కావాల్సిన వాళ్ళకి, అలాగే ఎంగేజ్మెంట్ వాళ్ళకి, ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి అన్నిటికీ ఉపయోగపడే జెంట్స్ వేర్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మోడీ కోట్ అనేది చాలా ఫేమస్ అయింది. మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు వాడినటువంటి కోట్లు ఇప్పుడు బాగా అందరికీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి. కాబట్టి మనకి ఎక్కడో చెన్నై లేదంటే విజయవాడ అలాగా దూర ప్రాంతాలు, బెంగళూరు అలా వెళ్ళకుండా మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడికే రావడం, అది మన ఒంగోలు గుంటూరు రోడ్లో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరూ కూడా దీన్ని మనకి రండి, అందరిని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి వచ్చి ఇది చాలా పెద్ద షాపు, మంచి ఎథ్నిక్ వేర్స్ బాగున్నాయండి. అందరికి ఉపయోగపడిన, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఉపయోగపడిన మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగనే ప్రైస్ కూడా అందరికి అందుబాటులో ఉండే ప్రైస్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఇక్కడ మీరు చూజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మనం ఒక లుక్ వేసామంటే ఖచ్చితంగా కొనకుండా అయితే వెళ్ళేది ఉండదు. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ విచ్చేసి షాప్ని సందర్శించి మీకు కావాల్సిన మంచి కలెక్షన్స్ని మీరు తీసుకొని 10 మందికి కూడా చెప్పే విధంగా ఉంటే అలాగే వీరి యొక్క వ్యాపారానికి కూడా ఉపయోగపడే వాళ్ళు. ఇది అంటే 87వ షాప్ అంటే అది మామూలు విషయం కాదండి. ఎంతగానో వాళ్ళు డెవలప్ అయితే తప్ప ఇన్ని షాప్స్ వాళ్ళు ఓపెన్ చేయడానికి ఉండదు. కాబట్టి ప్రజలను ఆకట్టుకుంటున్నారు, వాళ్ళ హృదయాలకి ఎవరికి ఏది అవసరం అనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఆ నాడు తెలుసుకున్నారు కాబట్టి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మరి మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా, ముఖ్యంగా మన డాక్టర్ గారి చేతుల మీదుగా, మా కమిషనర్ గారు, అలాగే మా అన్న గణన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. కాబట్టి మరిన్ని షాపులు పెట్టే విధంగా మీరు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ సెలవు.
Thank you.
కమిషనర్ గారు.
షోరూమ్ని ఈరోజు గుంటూరు రోడ్లో జాలయ్య గారు అంగలకుర్తి కాంప్లెక్స్, అంగలకుర్తి యాజమాన్యం రవి గారికి మరియు ఈ షోరూమ్ యాజమాన్యానికి ది స్వయంవర్ అనేది పాన్ ఇండియాలో మొత్తం 87వ షోరూమ్ ఒంగోలులో ఓపెన్ చేయడం అనేది గొప్ప విషయం. మనందరికీ తెలుసు స్వయంవరం గురించి. ఆ రోజుల్లో, పురాతన రోజుల్లో స్వయంగా వరుణ్ణి చూసుకొని ఆ రోజు రాజకుమారులు రాజ కుమార్తెల్ని స్వయంవరం అంటే స్వయంగా మనకు నచ్చింది
వరుణ్ణి ఎన్నుకోవడం.
ఇవన్నీ ఎన్నుకోవడం.
తీసుకోవటం అన్నమాట. వరుణ్ణి ఎన్నుకోవటం, మనకు నచ్చింది తీసుకోవటం అనేది సాంస్క్రిట్ వర్డ్. అట్లానే ఇక్కడున్న వస్త్రాలు మీ అందరి కోసమే స్వయంగా వచ్చి చూసుకొని వరించి తీసుకోవాల్సిందిగా.
వరిస్తున్నాయి.
అదికాక రోజు రోజుకి ఒంగోలు పట్టణాభివృద్ధికి కృషి చేస్తున్న అందరికీ ఇటు గుంటూరు రోడ్డు కూడా అభివృద్ధి చెందుతా మంచి షోరూమ్ రావట.
అలాంటి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఒంగోలులో ఉన్న పెద్ద రోడ్డులో గుంటూరు రోడ్డు ఒకటి. అందువల్ల వాణిజ్య సదుపాయానికి బాగుంటుంది, అందరికీ రావాల్సిన పార్కింగ్ ఉంది. అట్లానే అన్ని రకాలుగా మనకి ఇండియాలో ఏ టైప్ ఆఫ్ మోడల్ మొదటి వస్తుందో ప్రతి షోర్ బాంబేలో వచ్చినా ఇక్కడ ఉంటుంది. ఆ రకంగా యాజమాన్యం పూర్తి ఏర్పాట్లు చేశారు. షోకేసింగ్ కూడా బాగుంది. ప్రతి ఒక్కరు స్వయంగా నేరుగా వచ్చి చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఆ పేరుకు తగ్గట్టు ఉన్నందుకు యాజమాన్యం తప్పకుండా సక్సెస్ఫుల్గా నడుచుద్దని అభినందిస్తూ మాతోటి మేయర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ అట్లే డాక్టర్ సీతయ్య గారి వాళ్ళ చేతుల మీద ప్రారంభించినందుకు ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
మీరు ఒక మాట చెప్పండి సార్, అయిపోతే.
ఏమున్నాయి? ఉంటాయి షేర్వాణి.
చూడండి, బ్రాండ్ కాసం గ్రూప్ వాళ్ళ బ్రాండ్ ఇది. 87 స్టోర్ మన ఒంగోలులో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఏంటంటే కంప్లీట్లీ మెన్స్ ఎథ్నిక్ వేర్ అండి. ఒక ఎథ్నిక్ వేర్కి సంబంధించిన అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర లభిస్తుందండి. ఇప్పుడు మనం సిటీస్లో హైదరాబాద్, సూరత్, బాంబే ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. పెళ్లి కొడుకుతో సహా వాళ్ళ బ్రదర్స్, బొమ్మరుదులు, బావలు ఎవరికైనా కానీ అందుబాటులో మనకు లభిస్తూ ఉంటాయి. అది కూడా చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సహకరిస్తారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నామండి.
ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి సార్?
సార్, మనది బ్రాండ్ అనేది మనం ఇన్ని 87th store మనం రీచ్ కావడానికి మన మెయిన్ రీజన్ ఏంటంటే సార్, ప్రైజే మన మెయిన్ పాయింట్ సార్.
తక్కువ ధరలో ప్రారంభించాం.
లోయర్ ఎంఆర్పిలో మనం చేస్తాం సార్. నేను
ఇదే ప్రోడక్ట్ మిగతా కాంపిటీటర్స్ దగ్గర దాదాపు మూడింతలు ఎక్కువగా ఉంటుందండి. అంటే ఆ కాంపిటీటర్స్ మన దాకా రాలేరు ప్రస్తుతానికి. So high end models low end ప్రైస్లో మేము ఇస్తున్నాం, మా కాసం గ్రూప్ ద్వారా మేము ఇస్తున్నాం. సో దయచేసి అందరూ సద్వినియోగం
సహకరిస్తారు.
చేసుకుంటూ అనుకున్నాం.
యాక్సెప్ట్ చేస్తారని
ఇది ఈ సంవత్సరంలో మనం 100వ స్టోర్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇది ఆంధ్రప్రదేశ్లో 14వ స్టోర్. విజయవాడలో, గుంటూరులో, నెల్లూరులో, ఏలూరులో, కాకినాడలో, అన్ని మేజర్ సిటీస్లో మనం ఉన్నామండి. ఇంకా ఎస్టాబ్లిష్ అవుతున్నామండి. ఈ సంవత్సరం 100 స్టోర్లు చేయడం అనేది మన లక్ష్యం.
ఆ లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం.
Thank you. Thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గౌరవ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు, అలాగే డాక్టర్ సీతారామయ్య గారు, వారి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి నన్ను కూడా ఆహ్వానించినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ది స్వయంవర్ అనే పేరుతో మరి ఒక ఎథ్నిక్ స్టోర్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ మన మెన్స్ వేర్ చూస్తే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడినట్టుగా మరి డ్రెస్ వేర్ ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. అందువల్ల మన ఒంగోలు నగరంలో కూడా ఏ చెన్నైలో, హైదరాబాద్లో కనిపించేటువంటి స్టోర్ని ఇక్కడ ప్రారంభించటము, మరి మన దూర ప్రాంతాలకు వెళ్ళకుండానే అలాంటి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మెన్స్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇది స్టార్ట్ చేసినటువంటి ది స్వయంవర్ యాజమాన్యం వారికి ఆల్ the best చెప్తూ, వారు ఇట్లాంటి స్టోర్స్, ఇది 87వ స్టోర్ అంటున్నారు, మరిన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల అభిమానాన్ని చూరగొనాలని మనసారా కోరుకుంటూ నా అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.